హై వ్యూవర్స్, మనం వచ్చేసి తుంటరి కోతి అనేటువంటి కృత్య వేదిక చూస్తూ ఉన్నాము. క్రింది వాటిలో సరైనటువంటి సమాధానానికి గుర్తుని పెట్టండి. అడవిలో గెంతుతూ వస్తుంటే ముళ్ళు గుచ్చుకుంది కోతికి. ఎవరికి గుచ్చుకుంది? ముళ్ళు వచ్చేసి కోతికి గుచ్చుకుంది. వడ్రంగి కోతికి ముళ్ళుకు బదులుగా ఇచ్చినది కత్తి అనేటువంటిది ఇచ్చింది. కోతికి కట్టెలు పోయి వచ్చినది ఏంటి? అట్లు. అట్లు పోయి కోతికి వచ్చినది ఏంటి? డప్పు. సో ఈ విధంగా కథను పూరిద్దాము. కోతికి ముళ్ళు గుచ్చుకుంది. తర్వాత వచ్చేసి నా ముళ్ళైతే ముళ్ళైనా లేదా కత్తైనా ఇవ్వు అని అడిగింది. కత్తిని ఇచ్చింది. కత్తిని ఇచ్చాడు. నా కత్తైనా ఇవ్వు లేదా నీ కట్టెలైనా ఇవ్వు అనింది. కట్టెల మోపు ఇచ్చింది. కట్టెలైనా ఇవ్వు లేదా నీ అట్లైనా ఇవ్వు అని అడిగింది. అట్లు ఇచ్చింది. అట్లైనా ఇవ్వు లేదా నీ యొక్క డప్పైనా ఇవ్వు అనేసరికి డప్పు ఇచ్చాడు. ఆ తర్వాత డప్పు వాయించి ఊరంతా తిరిగింది ఈ యొక్క కోతి. పదాల గారడి అనేటువంటిది ఇక్కడ నెంబర్లు ఇవ్వడం జరిగింది వరుసగా. చూడండి, ఒక రోజున తాబేలు స్నేహితులను కలిసింది. కుందేలు దారిలో పొలాలలో కనపడిన పరుగు తీయసాగింది. వెనుక చూడగా నిలకడగా ఆహారాన్ని తిన్నది. పరుగు పందెము చెట్టు కింద కూర్చొని పెట్టుకున్నాయి. కునుకు తీసింది ఎగురుతూ గెంతుతూ. అయితే కనబడలేదు. పరుగు సాగింది, గెలిచింది. ఈ విధంగా వచ్చేసి కథను వచ్చేసి మనము నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కథల్ని వచ్చేసి ఆ యొక్క నెంబర్ల ప్రకారము మనము కథని పూర్తి చేద్దాము. చూడండి, ఈ విధంగా మనం వచ్చేసి చూద్దాము. అంకెలు అనుసారము పదాలు అనేటువంటి రాస్తూ కథను పూర్తి చేద్దాము. 1, 4, 2, 11, 13 ఆ యొక్క వాటిలో రాసినది ఏమిటి అంటే, ఒక రోజున కుందేలు తాబేలు పరుగు పందెం పెట్టుకున్నాయి. 4, 15, 7లో రాసినది ఏంటి అంటే, కుందేలు ఎగురుతూ గెంతుతూ పరుగు తీయసాగింది. తర్వాత 5, 3 వచ్చేసి దారిలో స్నేహితులను కలిసింది. 6, 10 వచ్చేసి పొలంలో కనపడినటువంటి ఆహారాన్ని తిన్నది. 8, 2, 17లో వచ్చేసి వెనుకకు చూడగా తాబేలు అనేటువంటి కనపడలేదు. తర్వాత 12, 14 కానీ చూసినట్లయితే చెట్టు కింద కూర్చొని కునుకు తీసింది. 16, 2, 9, 18, 19 చూసినట్లయితే అయితే తాబేలు నిలకడగా పరుగు తీసింది, పరుగు సాగించి గెలిచింది. సో ఈ విధంగా వచ్చేసి మనము ఆ యొక్క కథని మనము ఈ యొక్క నెంబర్ల ప్రకారంగా ఈ యొక్క అంకెల అనుసారము పదాలను రాస్తూ మనం వచ్చేసి ఇక్కడ కథను పూర్తి చేశాము.